యముడును, నిరృతి భాగమున నైరుతియు, వరుణ భాగము వరుణుడు, ఉత్తర భాగమున కుబేరుడును, ఈశాన్య భాగమున రుద్రుడు, ఇటుల
అష్టదిక్పాలకులు.
అష్టదిక్పాలకులను, సప్త మహర్షులను, నవగ్రహములను, నక్షత్ర గణములను పరివేష్టించి సేవింప నారదుడు గానము చేయు చండీశ్వరుడు డమరుకము వాయింప భృంగి నాట్యమాడ సర్వశాస్త్ర వినోదములు సలుప పార్వతీ సమేతుడైన పరమేశ్వరుని చూచి దేవతలు మునిగణంబులు ఈ విధముగా అడిగెను: దేవా, ఎల్ల నోములు నోచుటకు క్రతువు చేయుటకు శ్రీ
గిదేయకు గిది.
పాదపద్మములు కంటిమి, సకలైశ్వర్యములు గొంటిమి.
ఇక్కడ ఉన్నది కదా, అది ఇదే.
అయిన ఇంకొక చిన్న విన్నపము ఆలకింపుడు. వ్రతము చేయ సకల సిద్ధులు కలుగును. అట్టి వ్రతము ఆనతియుము అని పరమేశ్వరుని అడుగగా సుప్రసన్నుడై ఈ విధముగా ఆనతించెను. యుగములకెల్ల మొదలు కృతయుగమును, సంవత్సరములకెల్ల మొదలు ప్రభవ సంవత్సరమును, మాసములలో కెల్ల మొదలు చైత్రమాసము, తిథులకెల్ల మొదలు పాడ్యమి, వారములకెల్ల మొదలు ఆదివారము, వ్రతములకెల్ల మొదలు శ్రీ కేదారేశ్వర వ్రతము.
కృతయుగం.
ఈ వ్రతమును దరిద్రులు నోచినను ధన కనక వస్తు వాహనములు కలిగి పుత్ర పౌత్రాభివృద్ధిని ఐశ్వర్యములను పొందురు.
మహాభాగ్యం.
ఈ వ్రతము ఆచరించిన వారలకు ఇహ
అనుకో.
అన్నా వినత్తలేదా?
మందు ముక్తియు పరమందు ముక్తియు గలుగును. ఈ వ్రతము చేయువారు ఆశ్వయుజ శుద్ధ సప్తమి మొదలుకొని 21 దినములు ప్రతిదినము ఉత్తరేణి కుళ్ళతో దంతధావనం చేసి మంగళస్నానమాచరించి శుచీభూతుడై గృహము గోమయంతో అలికి పచ్చరంగులో ముగ్గులు పెట్టి పచ్చని మామిడి తోరణములు కట్టి పల్లవెల్లిని అలంకరించి ముత్యాల పీటను ఉంచి దానిపై పరమేశ్వరుని ప్రతిష్ఠించి అష్టదిక్పాలకులను ఆవాహనం చేసి 5 రకముల నైవేద్యములు చేసి కన్నెపిల్ల వడికిన తెల్ల నూలును ఎర్రని పట్టునూలును 21 పోగులు పోసి 21 ముళ్ళు వేసి
బాంబులు ఎత్తాండానే.
అరే బాంబురే.
పంచభూతముల కలిపి తోరమును శ్రీ కేదారేశ్వరుని దగ్గర ఉంచి 21 జాజి పువ్వులను, 21 పోగుల తోరణము, 21 పసుపుండలను, 21 గంధపుండలను, 21 బెల్లపుండలను, 21 గుగ్గిల పుండలను, 21 పోకలను, 21 ఆకులను, 21 భక్ష్యములను, కస్తూరి మొదలగు పరిమళ ద్రవ్యములను శ్రీ మహాదేవునికి సమర్పించి పరివార దేవత సహితుడగు పరమేశ్వరునికి సువర్ణ పుష్పములు మొదలగు పూజ ద్రవ్యములతో పూజించి పంచభక్ష పరమాన్నములను నివేదన చేసి 21 మారు నమస్కారాలు చేసి శ్రీ కేదారేశ్వరనాథుని ప్రార్థించవలయును.
ఎత్తా.
ఈ విధముగా ప్రతి సంవత్సరం నోచిన వారికి సకల ధాన్యములను ధన కానుక వస్తువు వాహనములు కలుగున్నవి ఆనతి ఇచ్చెను. ఈ వ్రతము గౌరీదేవి నోచి ఈశ్వరుని అర్ధదేహమును పొందెను. శచీదేవి నోచి ఇంద్రునికి భార్య అయ్యెను. ఇంద్రుడు నోచి స్వర్గమునకు అధిపతి అయ్యెను. కిన్నెర కింపురుషాదులు నోచి సర్వ సౌఖ్యములను పొందుచుండిరి. రంభ ఊర్వశి మేనకాదులు నోచి అమృత శరీరులైరి. అగస్త్య మార్కండేయాదులు నోచి పూర్వపూజ్యులైరి.
ఆపు.
కృతయుగమున బలిచక్రవర్తి నోచి
ఆపు.
ఎందుకు?
ఇంద్రాదులను జయించెను.
ఏది ఆపు చేసుడు నాకు తెలియదు.
ఎర్రది.
రఘునాయకుడు రాముడు నోచి.